Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము 19వ అధ్యాయము 22వ వచనం. వారు యెహోవా వైపు తిరుగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. ఆమెన్. యేసుక్రీస్తు వారి గురించి తెలిసిన వారైనను తెలియని వారైనను, యేసుక్రీస్తు వారి గురించి వినిన వారైనను వినని వారైనను, యేసుక్రీస్తు వారి యందు భయభక్తులు కలిగిన వారైనను భయభక్తులు లేని వారైనను, ఎవరైనను మీకు ఏదైనా ఒక రోగము చేత మీరు పీడింపబడుతూ ఉన్నా, ఒక వ్యాధి మీలో ఉండి మిమ్మల్ని బాధపరుస్తూ ఉన్నా, రోజులు గడిచిపోతూ ఉన్నాయి, నెలలు గడిచిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, అయినా ఆ వ్యాధి నుంచి మీరు విడుదల పొందని పరిస్థితుల్లో కానీ ఉంటే, అంటే సంవత్సరాలు గడిచిపోతున్న ఆ వ్యాధి వలన మీరు బాధను అనుభవిస్తూ ఉంటే, ఇది ఎప్పుడు తగ్గుతుంది, దీనివల్ల ఒక భయము మనలో ఏర్పడినటువంటి పరిస్థితుల్లో కానీ మనం ఉంటే, యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఆయన వైపు తిరిగి ఆయనకి ప్రార్థన చేస్తే ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. అంటే ఆయన మిమ్మలను ఆ రోగము నుంచి విడిపిస్తాడు, ఆయన ఆ వ్యాధి నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు అని. ఆయన వైపు తిరగటం అంటే ఆయన మీద నమ్మకము ఉంచటము, ఆయన్ని నమ్మటం అని అర్థం. అంటే కొన్ని సంవత్సరాల బట్టి ఆ వ్యాధి మనలో ఉండి అది తగ్గక మనం దాని ద్వారా బాధపడుతూ ఉంటే, దాని ద్వారా ఇబ్బంది పడుతూ ఉంటే, దానివలన మన హృదయంలో ఒక భయం ఏర్పడితే ఇది ఏమవుతుందో అని ఒక భయం ఏర్పడినటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే, మనము ఎన్నోసార్లు ఆ వ్యాధి తగ్గించుకోవటానికి ఈ ఉన్నటువంటి ఈ సంవత్సరాల్లో ఆ వ్యాధి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్నో ప్రయోగాలు చేసి ఉంటాం, ఎన్నో మెడికల్కి సంబంధించి ఎన్నో మందులు కూడా మనం వేసుకుని ఉండి ఉంటాం. కానీ అది మన శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోని పరిస్థితుల్లో ఉంటాం. అటువంటి స్థితిలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట అంటే యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మీద నమ్మకం ఉంచి ప్రార్థన, ఆయన్ని కానీ అడిగితే, ఆయన్ని కానీ ప్రార్థిస్తే ఆయన ఖచ్చితంగా మనకి స్వస్థతని ఇస్తాడు, ఆ వ్యాధి నుంచి విడిపిస్తాడు. శతాధిపతి తన యొక్క దాసునికి ఆరోగ్యము క్షీణించినప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి అడుగుతున్నాడయ్యా, నా దాసుడికి బాగోలేదు, అతన్ని స్వస్థపరచు అని. శతాధిపతి ఏమి దేవుని గురించి ఆ దేవుని యందు భయభక్తులు ఉన్నటువంటి వ్యక్తి ఏం కాదు, చక్కగా దేవుని పని చేస్తున్నటువంటి వ్యక్తి కాదు, ఆదివారం ఆదివారం మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసేటటువంటి వ్యక్తి కూడా కాదు.
ఎక్కడో విన్నాడు, ఆ పలానా యేసుక్రీస్తు వారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తే స్వస్థపరచబడుతూ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళితే బాగుపడుతూ ఉన్నారు అని ఎక్కడో విన్నాడు. విని నమ్మాడు. అంటే ఆయన వైపు తిరిగాడు, విని నమ్మి ఇప్పుడు వచ్చి అడుగుతూ ఉన్నాడు, అయ్యా పరిస్థితి ఇట్లా ఉంది నా దాసుడిది, బ్రతికించు, ఆ యొక్క వ్యాధి నుంచి విడిపించు అని అడిగితే యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, అయ్యా సరే నేను మీ ఇంటికి వచ్చి అతన్ని స్వస్థపరుస్తాను అని యేసుక్రీస్తు వారు అన్నారు. అప్పుడు మళ్ళీ శతాధిపతి అంటూ ఉన్నాడు, అయ్యా నీవు నా ఇంటికి రావటానికి నేను అర్హుడను కాను. అంటే ఈ యేసుక్రీస్తు వారి చిత్తము ప్రకారం జీవించినటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే ఇంటికి రావటానికి భయపడుతున్నాడు. ఇంటిలో ఆ యేసుక్రీస్తు వారు చిత్తము ప్రకారం జీవించినటువంటి వ్యక్తి కాదు గనక అన్యాయంగానో అక్రమంగానో లేదా ఆయనకి నచ్చనిది, అంటే యేసుక్రీస్తు వారికి నచ్చనిది ఏదో ఉండి ఉండాలి, ఆయనకి నచ్చని మార్గంలో సంపాదించింది ఉండి ఉండాలి, లేదా తనను తాను తగ్గించుకొని ఉండి ఉండాలి. దేవుడు యేసుక్రీస్తు వారు నా ఇంటికి వస్తే నేను అంత అర్హుడను కాదని తను తానైనా తగ్గించుకొని ఉండి ఉండాలి. కనుక అక్కడి దాకా మీరు మా ఇంటికి రావటానికి నేను అర్హుడను కాదయ్యా, మీరు ఒక్క మాట సెలవీయండి, అతడు బ్రతుకుతాడు అని విశ్వాసంతో యేసుక్రీస్తు వారికి శతాధిపతి చెప్పాడు. యేసుక్రీస్తు వారు వెంటనే ఎంతో సంతోషంగా ఆనందంగా చెప్తూ ఉన్నాడు, ఎంత విశ్వాసం ఉంది ఇతనిలో, ఎంత నమ్మకం ఉంది ఇతనిలో అని. అంటే అన్యుడే ఆయనేమి, ఆ సమయంలో ఆయనేమి యూదుడేం కాదు, ఆ దేవుని గురించి ఎరుగని వాడే, ఆయన ఎందు భయభక్తులు లేని వాడే. కానీ ఆయన గురించి ఒక మాట విని నమ్మాడు. ఈరోజు నీ పరిస్థితి కానీ అట్లా ఉంటే, అంటే నువ్వు యేసుక్రీస్తు వారిని ఎరుగని వాళ్ళవైనా సరే, అన్యుడివైనా సరే, ఆ యేసుక్రీస్తు వారి గురించి ఎప్పుడైనా ఒక మాట కానీ నువ్వు విని, ఇదిగో యేసుక్రీస్తు వారు స్వస్థపరుస్తాడు, యేసుక్రీస్తు వారు ఒక రోగము నుంచి విడిపిస్తాడు, యేసుక్రీస్తు వారు ఈ వ్యాధుల నుంచి విడిపిస్తాడని కానీ నువ్వు విని ఉంటే, ఈరోజు ఆ వినిన దాన్ని బట్టి నీవు నమ్మకం ఏర్పాటు చేసుకొని ఆయన వైపు తిరిగి ఆయనకి కానీ నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా నిన్ను ఆ రోగము నుంచి విడిపిస్తాడు. శతాధిపతి చెప్పినటువంటి ఆ మాటలకి దేవుడు ఆయన యొక్క దాసుని స్వస్థపరిచేలాగా చేశాడు. మళ్ళీ శతాధిపతి ఇంటికి వెళ్ళి కన్ఫర్మేషన్ చేసుకుంటూ ఉన్నాడు, తగ్గిందా లేదా, ఒకవేళ తగ్గితే ఏ సమయానికి తగ్గింది.
ఆయన ఇంటికి వస్తూ ఉన్నప్పుడు వేరొక దాసుడు ఆయనకి ఎదురొస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారితో మాట్లాడి, సరే అయ్యా, నీ విశ్వాసాన్ని బట్టి అతను బాగుపడతాడు, అతని యొక్క జ్వరం లేకపోతే అతనికి ఏదైతే వ్యాధి ఉందో ఆ వ్యాధి అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, అతన్ని స్వస్థపరుస్తాను అని చెప్తే అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో వేరొక దాసుడు ఎదురొచ్చి ఆయనకు ఎదురొస్తూ ఉన్నప్పుడు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, నీ దాసుడి గురించి బాధపడ్డావు కదా, అతనికి బాగోలేదని యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళావు కదా, ఇదిగో అతను బాగుపడ్డాడు, అతని ఆరోగ్యం బాగానే ఉంది. ఓకే, యేసుక్రీస్తు వారు చెప్పింది జరిగింది, ఆయన స్వస్థపరుస్తానన్నాడు, స్వస్థపరిచాడు. అయితే శతాధిపతికి అసలు ఏ సమయంలో జరిగింది అంటే యేసుక్రీస్తు వారి వల్లే జరిగిందా అనేది తెలుసుకుందామని ఏ సమయానికి జరిగిందో అడిగాడు. ఇదిగో పలానా సమయము. ఆ పలానా సమయం ఏంటి అంటే యేసుక్రీస్తు వారు ఆ నీ దాసుడు గురించి, అతని యొక్క దాసుడు గురించి, అతని యొక్క రోగమును గురించి, అతనికి విడుదల కలగాలని చెప్పిన మాట పలికిన ఆ సమయం ఏదైతే ఉందో అదే సమయంలో అక్కడ దాసుడు స్వస్థపరచబడ్డాడు. అంటే ఆయన మాటను, ఆయన నోటి నుంచి ఒక మాట ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ సమయంలోనే వేరొక ఊర్లో ఉన్నటువంటి అతని యొక్క దాసుడు స్వస్థపరచబడ్డాడు. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఎవరైనా సరే నీకున్నటువంటి వ్యాధిని బట్టి, నీకున్నటువంటి రోగాన్ని బట్టి రోజులు గడిచిపోయినా, నెలలు గడిచిపోయినా, సంవత్సరాలు గడిచిపోతున్న ఆ రోగము తగ్గలేదంటే, ఎన్నో మందులు వాడినా, ఎంతోమంది దగ్గర చూయించినా ఆ రోగము తగ్గలేదంటే, నువ్వు కానీ యేసుక్రీస్తు వారి మీద నమ్మకం ఉంచి ఆయనకు కానీ ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా నీ రోగము నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆయన అదే వాగ్దానం చేస్తాడు, మీరు నా వైపు తిరిగి ప్రార్థిస్తే నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను. ఆమేన్.